C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పట్టణంలో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు. మున్సిపల్ కమిషనర్ బి యాదగిరి. ప్రతి వార్డులో సంబంధిత అధికారుల ఫోన్ నంబర్లు, మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్. Tandur మున్సిపల్ పరిధిలో వార్డులో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ బి యాదగిరి అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వార్డులోని సమస్యల పరిష్కారం కోసం ప్రతి వార్డులో సంబంధిత అధికారుల పేర్లను గోడలపై ప్రదర్శించడం జరిగిందని తెలిపారు. వార్డులో ఏదైనా సమస్యలు ఉంటే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వివరించాలని అన్నారు. ఏదైనా చిన్న సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించడం జరుగుతుందని, ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే వారం రోజుల్లోపు పరిష్కరించడం జరుగుతుందని వివరించారు. అంతేకాకుండా మున్సిపల్ కార్యాలయంలో కూడా ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కార్యాలయంలో కూడా స్వయంగా సంప్రదించి సమస్యను నమోదు చేసుకోవాలని సూచించారు. సంబంధిత అధికారులు స్పందించకపోతేనే తనకు ఫోన్ చేయవచ్చని తెలిపారు. ఈ విషయాన్ని పట్టణ ప్రజలు, ఆయా వార్డులోని నేతలు గమనించాలని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. Tandur పట్టణ ప్రజలకు ముఖ్య విన్నపము, మీకు మీ వార్డుకు సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా కూడా మీకు వాల్ పెయింటర్ ద్వారా వారికి సంబంధించినటువంటి అంటే ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి పేరు, మొబైల్ నంబరు అక్కడ మేము రాయించడం జరిగింది. దయచేసి మీరు ఏంటంటే మీకు కొంచెం ముందుకు వస్తే ఏదో ఒక ప్రదేశంలో ఒక కూడలిలో మున్సిపల్ సంబంధించిన వ్యక్తుల యొక్క సమాచారం మొత్తం మీకు అక్కడ రాయబడి ఉంది. వారికి కాల్ చేస్తే ఎమ్మడే మీకు స్పందన ఉంటుంది. ఒకవేళ వాళ్ళు స్పందించకపోతే తర్వాత మాకు నెక్స్ట్ కాల్ చేయండి. కనుక ఏంటంటే దయచేసి నాకు ఏంటంటే నాకు రోజుకి ఏంటంటే ఎన్నో కాల్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు కాబట్టి ఫస్ట్ వాళ్ళు కాల్ చేయండి. వాళ్ళు ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే, కాల్కు ఆన్సర్ చేయకపోతే, కాల్కు రెస్పాండ్ కాకపోతే అప్పుడు నాకు కాల్ చేయండి. అదేవిధంగా మన మున్సిపల్ ఆఫీస్లో ప్రతి సెక్షన్కు ఏ సమస్యకు దానికి ఒక రికార్డు మేము ఇక్కడ పొందుపరచడం జరిగింది. దయచేసి మీరు ఎక్కువగా అన్యథా భావించకుండా ఒకసారి మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి మీకు ఏవైతే కంప్లైంటో, మీరు ఏవైతే విషయం చెప్పదలుచుకున్నారో, మీరు ఏవైతే దాని మీద మీరు ఫిర్యాదు చేయదలుచుకున్నారో ఆ రిజిస్టర్లో నమోదు చేసినట్టయితే అది మైనర్ అయితే 1 or 2 days, major అయితే ఒక వీక్ డేస్లో దాన్ని కంప్లీట్ చేస్తామని మేము మీకు చెప్తున్నాము. కాబట్టి కనుక దయచేసి ఇటు విషయాలు కొంచెం మన పుర ప్రముఖులు గమనించగలరని నా మనవి.